కొబ్బరి పీచుతో పక్షిగూళ్ళు తయారు చేయడం ఎక్కడైనా చూసారా? కొడుకును పెంచుకునే కంటే కొబ్బరి చెట్టును పెంచుకుంటే మంచిదే అనే సామెత మన కోనసీమలో ఎక్కువగా వింటూ ఉంటాం. ఎందుకంటే కొబ్బరి చెట్టు నుంచి కొబ్బరికాయలు, కొబ్బరి ఆకులు, కొబ్బరి ఈన్లు, కొబ్బరి పీచు, పీచు నుండి తయారయ్యే డొక్కతాడు, ఎరువుగా ఉపయోగించే కొబ్బరి పొట్టు, ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అని లాభాలు ఉంటూ ఉంటాయి. అందుకే కొడుకును పెంచుకునే కంటే కొబ్బరి చెట్టు మేలని. మన కోనసీమ జిల్లాలోని పాశర్లపూడి అనే గ్రామంలో కొబ్బరి పీచుతో తయారయ్యే బోల్డ్ అనే వస్తువుల గురించి ఈ వీడియో.
అందరికీ నమస్కారం. నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మామిడికుదురు మండలానికి సంబంధించిన పాశర్లపూడి అనే గ్రామంలో ఉన్నామండి. మన కోనసీమ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు. కోనసీమలో కొడుకుని పెంచుకునే కంటే కొబ్బరి చెట్టుని పెంచుకుంటే చాలా మేలని చాలా మంది చెప్తూ ఉంటారు. అసలు కొబ్బరి మేలేంటో ఇప్పుడు చూద్దామండి. యాక్చువల్గా మనం పాశర్లపూడి హైవే మీద ఉన్నమాట. ఇక్కడ కొబ్బరి పీచులతో, కొబ్బరి చిప్పలతో కూడా చాలా వస్తువులు తయారు చేస్తున్నారండి. అవి ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు చూద్దాం. ఈ హైవే మీదకి వెళ్తుంటే ఇటువంటి కొబ్బరి పీచులతో కొన్ని ఉత్పత్తులు తయారు చేశారన్నమాట. పిచ్చుక గూళ్ళు అంటూ ఉంటారు, లేదా పక్షుల గూళ్ళు అని పిలుస్తూ ఉంటారు. పల్లెటూళ్ళలో ఎక్కువగా చెట్ల మీద కానీ ఇటువంటి గూళ్ళు కట్టుకునే పక్షులు రాను రాను పక్షులు అంతరించిపోతున్నాయి. పాత రోజులను గుర్తు చేసే విధంగా వీళ్ళు కొబ్బరి పీచులతో ఒక గూళ్ళు తయారు చేశారన్నమాట. పక్షుల గూళ్ళు అన్నమాట. ఇవి న్యాచురల్ గా కొబ్బరి పీచుతో తయారు చేసిన పక్షుల గూళ్ళు. అక్కడ పక్షుల గూళ్ళు అంటే ఒక ఐటమ్ కాదు, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఓ పక్షుల గూడు ఉంది చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. అలాగే కొబ్బరి పీచుతో ఏనుగు బొమ్మ తయారు చేశారు, ఇది కూడా చాలా న్యాచురల్ గా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఇవనే కాదు, ప్రతి ఇంటికి ధాన్యంతో వరి కుచ్చులు తయారు చేసేవారు అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో. అసలు ఆ ఇంట్లో ఇలా పెట్టుకుంటే చాలా పక్షులు వచ్చి మన ఇంటికి వస్తూ ఉంటాయి. గూళ్ళు పెట్టుకోవడానికి వీలుగా ఈ రెండు ఉన్నాయి. ఇవనే కాదు చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటి చూపిద్దామండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
నా పేరు కటికిరెడ్డి గంగాధర్ అండి.
యాక్చువల్గా కోనసీమ అంటే కొబ్బరికి ప్రసిద్ధి అన్నమాట.
అవును.
ఇన్ని ఐటమ్స్ ఎలా తయారు చేయాలని మీకు ఎలా ఐడియా వచ్చింది?
మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నట్లయితే ప్లాస్టిక్ రోజు రోజుకి పెరిగిపోతుందండి. ప్లాస్టిక్ బొమ్మలతో కూడా పిల్లలు ఆడుకునే పరిస్థితి, ఎవరి కబోర్డ్లో చూసినా ప్లాస్టిక్ బొమ్మలు ఉండడం, ఇవన్నీ కూడా రకరకాలుగా ప్లాస్టిక్ మీద డైవర్ట్ అవుతున్నాం. కానీ మన ప్రాంతంలో ఉండే రా మెటీరియల్ని కొబ్బరి ఆధారిత వస్తువులు తయారు చేస్తే అవి మన కబోర్డ్లో పెట్టుకోవడం కానీ, పిల్లలు ఆడుకోవడం కానీ, ఎవరికైనా మన రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, ఇవి ప్రకృతి ఆధారంగా ఈకో ఫ్రెండ్లీ అండి ఇవన్నీ కూడా. ఆలోచనతో మేము మొదటి అడుగు వేసాము. మన ప్రాంతంలో ఎక్కువ శాతం కాయర్ యారం తయారు చేస్తారు, తాడు తయారు చేస్తారు.
అవును,
ఒక ఊరు వెళ్ళామంటే ఆ ఊళ్ళంతా తాడే, వేరే పక్క ఊరు వెళ్ళామంటే కొబ్బరి పీచులు మొత్తం తాడే.
కొబ్బరి పీచుతో
ఈ విధంగా తాడు ఎక్కువ తయారు చేస్తారు. అయితే తాడుతో పాటు విలువ ఆధారిత వస్తువులు పెరగాలండి. మొత్తం తాడే చేసాం కూడా మార్కెట్ ఎప్పుడు కూడా మనం చెప్పలేమండి. సప్లై పెరగడము, డిమాండ్ తగ్గడం, ఇట్లా రకరకాల అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అయితే ఇవి కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి కాయిర్తో మనకి కొబ్బరికాయ తీసిన తర్వాత దాన్ని మనం ఒలుస్తాం అన్నమాట. మనకి ఒలుపు వాళ్ళతో ఒలిపించిన తర్వాత అసుకు వస్తుంది డొక్క. ఆ డొక్కని మనం ఏం చేస్తామంటే దాన్ని కాయిర్ ఫ్యాక్టరీస్ ఇక్కడ దాన్ని ఫైబర్ కింద తయారు చేస్తాం అన్నమాట. ఆ ఫైబర్తో మీకు తెలుసు యాక్చువల్గా మ్యాట్లు అవ్వచ్చు, తాడు కావచ్చు, తర్వాత పరుపుల్లో కావచ్చు, ఈ విధంగా కాయిన్ కూడా వాడతారు అన్నమాట. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఈ కొబ్బరి పీచుని తీసుకునండి, పీచు నుంచి పలు రకాల బొమ్మలు మనం తయారు చేస్తాం అన్నమాట. అందులో మనం కొన్ని బొమ్మలు కూడా ఈరోజు ఇక్కడ చూద్దాం మనం. Next house చక్కగా కొబ్బరి పీచుతో తయారు చేస్తారన్నమాట.
okay okay
ఈ విధంగా హోల్ కూడా పెద్దది పెట్టేస్తామండి. ఎందుకంటే కస్టమర్లు చాలామంది స్టార్టింగ్ మేము చిన్న హోల్స్ పెట్టేవాళ్ళం. కస్టమర్సే మాకు ఇచ్చిన సజెషన్ ఏంటంటే హోల్ కొంచెం పెద్దగా పెట్టండి, మా సైడ్ పక్షులు వెళ్తున్నాయని చెప్పేసి ఒక టూ త్రీ ఫోర్ మెంబర్స్ మాకు సజెషన్ చేశారండి.
ఓకే ఓకే
అప్పటి నుంచి హోల్ ఇలా పెట్టడము. అలాగే మన ప్రత్యేకత ఏంటంటే ఏ మహిళ అయితే తయారు చేశారో ఆ మహిళ యొక్క పేరు పెడతామండి. ఇది కే బేబీ గారు, కే బేబీ గారు తయారు చేశారన్నమాట.
okay okay
ఈ విధంగా మనం పర్చేజ్ చేసినప్పుడు దీంతో పాటు పర్చేజ్ చేయడం జరుగుతుంది. కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే ఒక మహిళ తయారు చేసింది నేను పర్చేజ్ చేశాను అనే ఫీలింగ్ కూడా ఉంటుంది.
okay okay
ఈ విధంగా మేము ఎదురుకు వెళ్తాం అన్నమాట అండి.
ఇది ఎంత ఉంటుందండి? ఇది
దీని ప్రైస్ వచ్చినప్పటికీ రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందలకు మధ్యలో ఉంటుందండి మన దగ్గర ప్రైస్ అయితే.
ఫస్ట్ ఐటమ్గా ఇక్కడ నెక్స్ట్ ఒకటి చూపించారు మనకి పక్షి గూడి. ఇది వచ్చి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కాదు ఇంకా తక్కువ రేటు కూడా ఇచ్చేస్తారన్నమాట. ఇది ఒకసారి ఈ ఐటమ్ కూడా ఒకసారి చూడండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలచండి మనం. ఇక్కడంతా కూడా ఏంటంటే లోపలంతా కూడా పీచు వస్తుందండి. పైన లుకింగ్ తీసుకురావడం కోసం ఈ థ్రెడ్డింగ్ వాడతాం అన్నమాట అండి. ఇది కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మ. ఇక్కడ మనకి అప్పనపల్లి ఇలా అంతర్వేది వెళ్ళే వాళ్ళు కస్టమర్స్ ఉంటారు కదండి, మనకి ఎక్కువ భక్తులు ఎక్కువ శాతం ఈ వెంకటేశ్వర స్వామి ప్లాస్టిక్ కాకుండా ఈకో ఫ్రెండ్లీ కాబట్టి అని చాలా మంది లైక్ చేస్తున్నారు అన్నమాట.
ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి ఒక బొమ్మను తయారు చేశారన్నమాట. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది సార్? ఇది
ఇది నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల మధ్యలో ఉంటుందండి. పూర్ణ కుంభం అండి. ఎవరైనా గెస్ట్లు వచ్చిన టెంపుల్స్కి అని పూర్ణ కుంభంతో స్వాగతం పలకడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఇది కొబ్బరి కాయ కింద ఉండమాట అండి. ఈ విధంగా రేకలతో ఉంటుందన్నమాట అండి. ఇది పూర్ణ కుంభం. ఇది కూడా ఏంటంటే మన ప్రాంతంలో ఒక ఫేమస్ అన్నమాట, కోనసీమ ఫేమస్ కింద ఇది మనం భావిస్తాం అన్నమాట. ఎందుకంటే మన అమలాపురం వెళ్తే మీరు చూడొచ్చు, మన బస్ స్టాండ్ దగ్గరలో కలసం అంటారు చూసారా, ఈ విధమైన కలసం కాబట్టి అండి ఈ విధంగా కూడా మనం కొలుస్తాం అన్నమాట అండి.
ఓకే, కలసం సెంటర్.
లోపల మొత్తం పీచు వస్తుంది, థ్రెడ్డింగ్ వస్తుంది అన్నమాట అండి. ఇవి కూడా ఏంటంటే ఇవి కొంచెం గ్రీన్ కలర్ థ్రెడ్ వాడతాడు. ఇది కూడా ఇంచుమించుగా నూట యాభైకి రెండు వందల మధ్యలో ఉంటుందన్నమాట అండి.
ఓకే ఓకే ఏదైనా పూజా కార్యక్రమాలు తప్పనిసరిగా ఈ సింబల్ కంపల్సరీగా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చి one fifty to two hundred మధ్యలో ఉంటుంది. ఒకసారి ఈ కలసం బొమ్మలు చాలా ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు ఇవన్నీ
అలాగే మన దగ్గర తాబేలు కూడా ఉంటాయన్నమాట అండి.
తాబేలు బొమ్మలండి.
ఇవన్నీ కూడా తాబేలు. ఇవి కూడా ఏంటంటే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటేనండి, కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, షెల్లో షెల్లను పెట్టి పైన ఒక లోపల పీచులు అనేది పెట్టి ఈ విధంగా డిజైన్ చేస్తారన్నమాట అండి.
చూడడానికి భలే ఉన్నాయండి.
దీన్ని ఈ విధంగా తయారు చేస్తారు. ఇందులో థ్రెడ్డింగ్ వాడతాం, గొబ్బం వాడతాం, ఇలా డిజైనింగ్కి ఈ విధమైన అక్కడక్కడ స్టోన్స్ వాడుతూ ఉంటాం అన్నమాట దీనికి సంబంధించి అన్నమాట. ఇది వచ్చినప్పటికీ అయితే చాలామంది అట్రాక్టివ్గా ఉంటుంది. చాలామంది ఇంటి దగ్గర పెట్టుకోవడం కానీ, గుమ్మాల ముందు పెట్టుకోవడం కానీ, సరదాగా షోకేస్లో పెట్టుకోవడానికి, ఎవరైనా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి ఇట్లా కూడా ఇట్లా వాడుతున్నారు అన్నమాట అండి. వీటి ప్రైస్ వచ్చినప్పటికీ మనకి ఒక వంద రూపాయలకి నూట యాభైకి మధ్యలో కూడా ఉన్నాయన్నమాట.
ఇంకా తక్కువ రేటుకి కూడా ఇచ్చేస్తారన్నమాట మీరు.
ఇస్తాం, ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదు సార్. అంటే మనకి బేరం అనే పదం మన కల్చర్లో ఉంటుంది అన్నమాట అండి.
అవునవునండి, మన కోనసీమలో ఎవరైనా బేరం ఆడతారు.
బేరం ఆడకుండా ఏది నడదు కదండి. అందుకే ఈ బేరాల దగ్గర ఒకటి మనం గమ్ముని చెప్పినప్పుడు ప్రైజెస్ కొంచెం ఆ విధంగా చెప్తాం అన్నమాట అండి.
ఓకే అండి.
కానీ ప్రైజ్ ఇబ్బంది ఏం లేదండి. ఇది అందరి యొక్క ఇంట్లోకి వెళ్ళడమే మా యొక్క మెయిన్ ఎయిమ్. మీతో పాటు అందరికీ ప్రచారం కూడా జరగాలండి.
ఓకే,
ఇలాగా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే ఇక్కడ మహిళలు కూడా ఉపాధి పెరుగుతుంది. అలాగే మన ప్రాంతంలో ఉండే రా మెటీరియల్ కూడా ఇంచుమించు వాల్యూ వచ్చిందంటే ఆటోమేటిక్గా రైతుకు కూడా మంచి ఇన్కమ్ వస్తుంది.
ఓకే అండి.
ఇది ఇదంతా కూడా ఒక చైన్ లింకేజ్ కదండి.
అవును, మీరు ఇలా చేయడం వల్ల చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నట్టు కూడా అవుతుంది చాలా మంది మహిళలకి.
అవునండి, ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. చాలా మంది మహిళలు కూడా ఉపాధి పొందుతున్నారు. అదేవిధంగా రైతులకు కూడా మంచి ప్రైజెస్ కూడా వస్తాయి కదండి.
అవునండి, అవును.
ఎప్పుడైతే మార్కెట్ పెరిగిందో, డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అందరు కూడా మంచి రేట్ వస్తుంది అన్నమాట అండి.
ఓకే, ఈ బొమ్మలు చూసారు కదా, తాబేలు బొమ్మలు వచ్చి one fifty one hundred to one fifty మధ్యలో ఉంటాయండి. ఒకసారి చూడొచ్చు ఈ తాబేలు బొమ్మలు కూడా. ఓకే, కొబ్బరి చెప్పులు.
కొబ్బరి చెప్పులు యాక్చువల్గా ఇది అయితే మనది కాదండి, వేరే చోట నుంచి తెప్పించి చెప్ప. ఎందుకంటే మేము ఒక నమూనా తెప్పించాం వేరొక కంట్రీ నుంచి. ఇది థాయిలాండ్ చెప్పండి, అది థాయిలాండ్ నుంచి తెప్పించామన్నమాట.
ఓకే, ఇదండి. Okay okay.
అంటే మనకి ఒక నమూనా కావాలి, మనం చేయాలంటే మార్కెట్లోకి వెళ్ళాలంటే అని చెప్పి తెప్పించామన్నమాట. ఇదైతే మొన్న జస్ట్ ఒక స్మాల్గా ట్రైనింగ్ పెట్టాం. త్రీ డేస్ ట్రైనింగ్లో ఏం చేయొచ్చు ఏంటి అన్నవి ఇవి ఒక అంటే ఇవి సరిగ్గా ఫినిషింగ్ ఇంకా లేవండి, ఇంకా తయారు చేస్తాము. జస్ట్ ఈ విధంగా స్టార్ట్ చేసామన్నమాట. ఈ విధంగా స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే
ఓకే, ఇవి కూడా చాలా బాగున్నాయండి.
రాజేష్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఇవన్నీ చెప్పలు.
అన్ని చెప్పులే కనపడుతున్నాయి.
ఇదేమో మనకి బ్యాంబో వస్తుందండి. ఇది కోకోనట్ వుడ్ అండి.
కింద కొబ్బరి చెక్క.
ఇది ఇది ఉంది కదా కొబ్బరి చెక్క అండి.
ఓకే ఓకే.
కొబ్బరి చెక్కను ఉపయోగించి ఈ విధంగా తయారు చేస్తారన్నమాట అండి. ఇవి అయితే మాత్రం ప్రైజెస్ అయితే మాత్రం కొంచెం వాటితో పోల్చుకుంటే హై రేట్లో ఉంటాయండి. ఎందుకంటే ఇవి కటింగ్ అవ్వచ్చు, టైం టేకింగ్, తయారు చేయడం ఇవన్నీ కూడా కొంచెం టైం పడుతుందండి. ఇది అందుకే ఇది వచ్చినప్పటికీ మేము ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్కి ఆ విధంగా ఇంచుమించుకు మధ్యలో ప్రైజెస్ ఉంటున్నాయి అన్నమాట. ఇవైతే మాత్రం
ఓకే ఓకే. కొబ్బరి చిప్పలతో కొన్ని ఐటమ్స్ తయారు చేశారండి. అంటే కొన్ని బౌల్స్ ఉన్నాయి. అసలు ఇది చూస్తే మొత్తం అన్ని భలే సెట్ చేశారన్నమాట. ఆ ఫ్లవర్ వాజ్ కింద చూడడానికి చాలా బాగున్నాయండి. ఈ ఐటమ్ వచ్చి ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో ఉంటాయన్నమాట.
సిక్స్ హండ్రెడ్ మధ్యలో.
ఉంటాయి, ఒకసారి చూడొచ్చు ఇవే విధంగా ఉన్నాయి.
ఏనుగులు కూడా చేయించేవాళ్ళం. ప్రజెంట్ అయితే ఏనుగుల స్టాక్ కొంచెం తక్కువగా ఉంది. ఇవి కూడా ఏంటంటే పీచును ఉపయోగించుకోవడం, థ్రెడ్, గమ్ము, ఒక జింకలు ఇవన్నీ కూడా రెడీ చేయించేవాళ్ళు అన్నమాట.
యానిమల్స్ అన్నీ కంపల్సరీ తయారు చేస్తారు అన్నమాట.
మ్యాక్సిమం జిరాఫీలు కూడా యాక్చువల్గా జిరాఫీలు అయితే ఉంటాయండి.
అక్కడ ఉన్నాయండి.
ఈ జిరాఫీకి కూడా ఖచ్చితంగా మనం పేరు పెట్టిస్తామండి. ప్రతి మహిళ ఏ ఎవరైతే తయారు చేశారో వాళ్ళ పేరు మ్యాక్సిమం కంపల్సరీ దీని మీద ఉంటుంది అన్నమాట అండి.
కంపల్సరీ ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకి ఒక రకంగా ఇంట్రెస్ట్ వస్తుంది, ఓకే మన బొమ్మ ఈ విధంగా తయారు చేసామా అని ఒక వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఓకే ఓకే.
కస్టమర్కి ఇస్తున్నప్పుడు కూడా మనకు బాగుంటుంది. మనకు కూడా ఏంటంటే అకౌంటబిలిటీ ఉంటుందండి. దీనివల్ల అన్నీ కూడా బాగుంటుందండి. ఈ విధంగా జింకలు కూడా చేస్తామండి. ఇవి కూడా వచ్చినప్పటికీ టూ హండ్రెడ్కి టూ ఫిఫ్టీకి మధ్యలో ఉంటాయన్నమాట అండి.
Okay okay.
జిరాఫీలు అవ్వచ్చు, ఏనుగులు అవ్వచ్చండి, గుర్రాలు ఇవన్నీ కూడా టూ హండ్రెడ్కి టూ ఫిఫ్టీకి ఇంచుమించుగా ప్రైజెస్ ఉంటాయండి అంతే.
Okay okay.
ఇక్కడ యానిమల్స్ బొమ్మలు చాలా ఉన్నాయండి. జిరాఫీలనే కాదు, ఈ ఏనుగు బొమ్మలు, సింహం బొమ్మలు చాలా ఉంటాయి. అన్ని యానిమల్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంచుమించుది two hundred to two fifty మధ్యలో ఉంటాయన్నమాట. చాలా బాగుంటున్నాయి. ఇందులో స్పెషల్ ఏంటంటే ప్రతి బొమ్మ పైన ఎవరైతే మహిళలు తయారు చేస్తున్నారో వాళ్ళ పేరు కూడా ఇక్కడ ఉంటుందండి. మీకు వీలైతే దగ్గరగా జూమ్ చేసి కూడా వాళ్ళ పేర్లు కూడా చూపిస్తాం. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరు ఉందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారన్నమాట. మన బొమ్మ వేరే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో చూపిస్తున్నారని. ఇది కొన్ని యానిమల్స్ అన్నమాట. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఐటమ్స్, అవి కూడా చూపిద్దాం మనం.
ఇది కోడి కింద, ఓకేనా. ఇది ఇంకా రెడీ అవ్వాలన్నమాట అండి. ఇది ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఇంకా ఉన్నాయండి, ఇంకా రెడీ చేయాల్సి ఉంది, ఇంకా పూర్తిగా చేయలేదు. ఇవి ఏంటంటే కొబ్బరి చిప్ప మధ్యలో పెట్టండి.
ఓకే ఓకే.
ఇక్కడ ఏంటంటే ఏదైనా మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇట్లా ఏదైనా పెట్టుకునేలాగా తయారు చేస్తున్నాం అన్నమాట అండి. ఇంకా ఇవి ఇంకా వర్కింగ్ స్టేజ్లో ఉన్నాయండి.
ఫినిషింగ్ దశలో ఉన్నాయన్నమాట.
ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేయాలండి.
Okay okay. కొబ్బరి చిప్పలతో కొన్ని బొమ్మలు తయారు చేస్తున్నారండి వీళ్ళు.
ఈ ఉడతవచ్చు,
కొన్ని ఉడత బొమ్మలు. అసలు ఇక్కడికి వస్తే మనం వదిలి వెళ్ళాలనిపించదు, కంపల్సరీ ఏదో ఒకటి మన ఇంట్లో తీసుకువెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. చాలా అయితే చిప్పలతో చాలా బొమ్మలు తయారు చేస్తారు. ఇవి కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇది
ఇది దండ ఉంది కదండి, ఇది మన కాయిర్ ఉంది కదా పీచు, పీచుకి డైయింగ్ వేసండి, ఒక రకమైన రంగు వేసండి.
అవునండి, రంగు వేశారు.
రంగు వేసమాట అండి. ఈ విధంగా పువ్వుల కింద అల్లించండి, ఇది ఒక దండ కింద అల్లించమాట అండి మొత్తం అంతా.
ఓకే
పిన్నిస్ టైట్గా ఉన్నట్లుంది, అందువల్ల అలా పట్టుకున్నాను.
ఓకే ఓకే
ఇది కూడా చాలామంది పొలిటీషియన్స్ కావచ్చు, అలాగే టెంపుల్స్ కావచ్చు, చాలామంది పట్టుకెళ్ళారు అన్నమాట అండి.
ఓకే ఓకే
అయితే ఇది వచ్చినప్పుడు మాత్రం ఒక ఫోర్ హండ్రెడ్ అండి. ఎవరికో గెస్ట్కి పట్టుకెళ్ళి వేద్దాం అనుకుంటున్నారు, ఒక ఇన్నోవేటివ్గా ఉండాలి, కొత్తగా ఉండాలి.
ఓకే ఓకే కొత్త
ఇప్పుడు మీ ఇంట్లో ఎవరో మీ పెద్దల ఫొటోస్ ఉన్నాయి, వాళ్ళకంటూ ఇప్పుడు ప్రతిరోజు తీసుకెళ్ళి దండలు వేయలేం కదండి, పువ్వు దండలు, మీకు అది అంత టైం ఉండదు, అవి కూడా వాడలిపోతాయి.
ఓకే ఓకే.
ఇది వేసామనుకోండి మనం, ఇది ఎన్ని రోజులు పాడవదు, ఇది వాటర్ తగలనంత వరకు ఎక్సలెంట్ సార్.
ఇంకెన్ని రోజులైనా పాడవదు.
అయితే ఏంటంటే ఇది మీకు ఏదైనా కుదిరితే ఇంట్లో ఇప్పుడు మనం నాకు తెలిసి ఒక ఆరు నెలలకు ఒకసారి దులుపుకుంటాం సహజంగా. అలా దులుపుకున్నప్పుడు జస్ట్ గుడ్డ పెట్టుకుని దులిపేసుకుంటే సరిపోతుంది, దుమ్మంతా రాలిపోతుంది, ఇది బాగానే ఉంటుంది అన్నమాట అండి, మళ్ళీ బాగుంటుంది అన్నమాట.
సరిపోతుంది. ఈ దండ ఎంత పడుతుంది సార్ మనకి?
ఇది దండ వచ్చినట్టుగా ఫోర్ హండ్రెడ్ పైన ఉంటుందండి ఖచ్చితంగా.
ఫోర్ హండ్రెడ్ పైన.
ఖచ్చితంగా ఉంటుందండి, ఎందుకంటే ఇది చాలా టైం టేకింగ్ అని ఇది దండ చేయడం.
ఓకే
ఓకే, ఎందుకంటే ఈ పువ్వు ఒకటి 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 చేసుకుంటూ వచ్చి ఇవన్నీ అల్లుకుంటూ వెళ్తారు అన్నమాట మళ్ళీ.
ఓకే అండి. ఓకే.
ఇది కొంచెం టైం టేకింగ్
ఈ దండ చూసారు కదా, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇది వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా ఉందంట. మీరు డైరెక్ట్గా వస్తే వీళ్ళు ఇంకా రేట్లు కూడా తగ్గిస్తారన్నమాట.
చేద్దామండి, దానికి ఏముందండి, రేట్లకి ఏమైనా ఏదైనా తగ్గించవచ్చు.
ఓకే.
ఇవి మ్యాట్లు అండి, డోర్ మ్యాట్స్ కింద మనం ఉపయోగిస్తాం.
ఉమ్. ఉమ్.
పూర్వం మన పెద్దలందరూ కూడా మన ఇంటి ముందు ఓకేనా ఇవే ఉండేవండి.
ఇవే ఉండి చిన్నప్పుడంతా.
చిన్నప్పుడు అంతా ఇవే ఉండేవి.
ఉమ్.
అయితే కాలానికి అనుకూలంగా మనం గుడ్డ ముక్కల మీద తుడుచుకోవడం, ప్లాస్టిక్ల మీద తుడుచుకోవడం మారిపోయాం కానండి.
కానీ ఇది మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుంది ఒకసారి తుడుచుకుంటే, ఇవి ఉపయోగిస్తే.
అవునండి.
ఇప్పుడు పీచు తోడు.
ఇప్పుడు ఇప్పుడు కాలుకి మనం ఇలా పెట్టి ఇలా తుడుచుకున్నప్పుడు
ఉమ్. అసలు అవునవును.
రక్త ప్రసారం కూడా జరుగుతుందండి. జనరల్గా మనది మన యాక్చువల్ మన కల్చర్ అంతా కూడా సైంటిఫిక్గా కూడా లింక్ అయి ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
మనం ఎప్పుడైతే ఇలా తుడుచుకుంటామో మనకు బ్లడ్ ఎప్పుడు కూడా కింద వరకు వెళ్దండి.
ఉమ్, ఉమ్.
మహా అయితే దానికి ఉన్న స్పీడ్కి ఇక్కడ దాకా ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే ఇలా రఫ్ చేసినప్పుడు రక్త ప్రసారణ అన్నది కూడా ఈ కింద వరకు వెళ్ళడానికి ఈ విధంగా వెళ్ళడం వల్ల మనం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఒక కారణం ఉంటుంది అన్నమాట.
ఉమ్.
అంటే ఈ విధంగా మ్యాట్లు వాడేవారు.
ఉమ్.
దాంతోపాటు ఏంటంటే దుమ్ము ధూళి ఏమన్నా మనం తుడుచుకుని వెళ్ళడానికి ఉపయోగపడేవి మాట అండి.
ఇది ఎంత పడుతుంది సార్ ఇవి వచ్చి?
ఈ మ్యాట్ వచ్చినప్పటికండి హండ్రెడ్ రూపీస్ అండి.
Hundred rupees.
Hundred rupees అండి మ్యాట్ వచ్చినప్పటికండి.
చిన్నప్పుడు మన అందరి ఇంట్లో ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కువగా కొబ్బరి పీచు ఎక్కువగా ఉండేదండి. అంటే కొబ్బరి తాడు తయారు చేసేవారు. అందుకే అందరి ఇంట్లో ఇటువంటి మ్యాట్స్ ఎక్కువగా ఉండే. ఇది హండ్రెడ్ రూపీస్ అలా ఉంటా, కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి వాడి చూడండి. ఈ నాకు అనుభవం అన్నమాట ఇవన్నీ. ఈ మ్యాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు.
అలాగే తర్వాత అడవికే రాజు మహారాజు మన సింహం అన్నమాట. ఈ సింహాన్ని కూడా ఈ విధంగా పీచును ఉపయోగించి, జూలు కింద పీచును ఉపయోగించి ఈ విధంగా మనం కొబ్బరి పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టును కూడా ఉపయోగించి ఈ విధంగా సింహాన్ని కూడా తయారు చేయించడం జరుగుతుంది అన్నమాట.
ఉమ్. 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 ఓకే
చాలామంది ఇళ్లలో దీన్ని ఉపయోగిస్తున్నారు అన్నమాట. దీంతో ఓకే, thank you.
సార్, చాలా బాగుంది సార్ అది. అంటే వాల్కి వేసుకోవడానికి బాగుంటుందండి
అవునండి అవును, వాల్స్ కట్లు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
సార్. అది ఎంత ఉంటుందండి కాస్ట్ వచ్చి?
ఇది వచ్చినప్పటికి one fifty rupees sir, one ఫిఫ్టీకి అంతేనండి.
One fifty rupees. Okay.
తర్వాత ఇది రింగ్ ట్రీ అండి. ఇది ఒక మోడల్గా మా వాళ్ళు తయారు చేయడం జరిగింది అన్నమాట అండి.
ఉమ్. ఉమ్.
అలాగే మొన్న ఒక ట్రైనింగ్లో మా వాళ్ళు వచ్చినప్పటికి ఒరిస్సా దగ్గర పూరి టెంపుల్ ఉంది కదండి, పూరి జగన్నాథ స్వామి అవతారంలో ఈ విధంగా భగవంతుని తయారు చేయడం జరిగింది అన్నమాట మా వాళ్ళు అయితే అన్నమాట.
ఉమ్. పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఉమ్. సార్ అది ఎంత అండి?
ఇది వచ్చినప్పటికి ప్రైస్ అంటూ ఏం లేదు సార్, జస్ట్ మేము ట్రైనింగ్లో చేసిందే ఒక హండ్రెడ్ అంతే ఇంచుమించు అలా ఇచ్చేస్తామండి, అది ఇబ్బంది ఏమి.
ఆ. అలా ఇచ్చేస్తారన్నమాట. ఓకే ఓకే.
ఈ విధంగా చిన్న చిన్న పిచ్చుగులు కూడా చేస్తున్నాం అన్నమాట అండి. స్మాల్ నెస్ట్స్ ఇవి జస్ట్ డెకరేషన్ పర్పస్, చాలామంది ఇళ్ళల్లో పెట్టుకోవడానికి, పిల్లలు సరదాగా చూసి ఆనందంగా ఆడుకోవడానికి వీటికి వీటిని కూడా ఉపయోగిస్తున్నారు అన్నమాట.
ఉమ్, ఉమ్.
ఇవి కూడా.
చాలా బాగున్నాయి అసలు.
Thank you sir.
పెద్దాడితో పోల్చుకుంటే చాలా క్యూట్ క్యూట్గా కనిపిస్తున్నాయి అండి.
చాలామంది మమ్మల్ని అడిగింది ఏంటంటే, మీరు ఎలాగో నెస్ట్ తయారు చేస్తున్నారు కదా పిచ్చుగుళ్ళు, దాంతోపాటు ధాన్యం కుచ్చుళ్ళు అంటే ఏమైనా ఉంటే కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అడిగితే, అప్పుడు మేము మా ప్రాంతంలో ఎక్కువ ప్యాడీ అవైలబుల్ ఉంది కాబట్టి అండి మనం ఏం చేసామంటే ప్యాడీ అవైలబుల్గా ఉంది కదా అని చెప్పేసి ఇలాంటి చైన్లు లాంటివి మనము వాళ్ళ రైతుల దగ్గర తీసుకునండి. మనం ఈ విధంగా ఏంటంటే వరి కుచ్చులు కట్టించేసి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలకి మధ్యలో ఈ వరి కుచ్చులు అమ్ముతున్నాం అన్నమాట మనం అయితే మాట.
ఇవి కూడా స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట.
ఇవి ఇంచుమించుగా చాలా చాలా మంది అడుగుతున్నారు అన్నమాట అండి. ఇవి ఇవి ఇంచుమించుగా మనకి కేజీన్నర తీసుకుంటామండి. తయారు చేస్తున్నప్పటికీ ఇంకా కేజీ పావుకి పైన ఇంచుమించుగా ఉంటుంది అన్నమాట అండి. అది ఎక్కువ మంది మాకు ఏంటంటే ఈ నెస్ట్లు, తర్వాత ఏమో ఈ వరికుచ్చులు చాలామంది ఇవి అడుగుతున్నారు అన్నమాట అండి మమ్మల్ని. అంటే వచ్చిన కస్టమర్లు తిరిగి పంపలేక ఈ విధంగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా రెడీ చేసి అండి.
ఓకే, ఇది మీ షాప్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే వరికుచ్చులు ఒకటి, ఆ పక్షి గూళ్ళు ఉన్నాయి కదండి, ఇవి మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ అనమాట.
అవునండి, అవును సార్, అవును సార్, అవునండి. ఇవి ఈ పిచ్చి గూళ్ళు ఆల్రెడీ ఇందాక కవర్ చేశారు ఏమనుకుంటా. ఇవి కూడా ఏంటంటే కోకోనట్ టైప్లో నెక్స్ట్ వస్తుంది అన్నమాట అండి. ఇది ఇవి కూడా ఇవి అవునండి, ఇవి కూడా చాలామంది తీసుకెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట.
సేమ్ కోకోనట్లా ఉంది.
ఇవి కూడా తీసుకెళ్తున్నారు బాగానే చాలామంది.
ఓకే ఓకే సార్, ఈ వరికుచ్చి ఎంత అన్నారు ఇప్పుడు? టూ హండ్రెడా మధ్యలో ఉంటుంది వెయిట్ని బట్టే.
టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో అమ్ముతున్నాం సార్. ప్రై వెయిట్ని బట్టి ప్రైజెస్ అటు ఇటు అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయండి.
ఓకే ఓకే, చూసారా వరికుచ్చులు ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు మన పల్లెటూరులో పాత రోజులన్నీ గుర్తు చేశారన్నమాట కటికిరెడ్డి గంగాధర్ గారు. కొబ్బరితో ఇన్ని వస్తువులు తయారు చేస్తారా అని ఆశ్చర్యంగా కూడా ఉందండి. అసలు ఒకటి కాదు రెండు కాదు చాలా వస్తువులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అసలు నాకే కొత్తగా ఉందన్నమాట. కోనసీమలో ఉండి నాకు ఎటువంటి వస్తువులు ఎప్పుడు తయారు చేయడం చూడలేదు, భలే కొత్తగా తయారు చేస్తున్నారండి ఇక్కడ. ఈ పాశర్లపూడి అనే గ్రామంలో చాలామంది మహిళలు కలిసి ఇవన్నీ తయారు చేస్తున్నారట. ఇవి చిప్ ఉంటుందండి కింద, పైన అయితే ఇవన్నీ కొబ్బరితో తయారు చేసిన వస్తువులు అన్నమాట. ఇవి కొన్ని అంటే షోకేస్లో పెట్టుకోవడానికి కానీ లేదా ఇంట్లో డెకరేషన్గా పెట్టుకోవడానికి కానీ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు ఇవి. మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే భలే పక్షిగూళ్ళు భలే ఉన్నాయండి. అంటే చిన్న సైజు నుంచి చాలా పెద్ద పెద్ద సైజు పక్షిగూళ్ళు ఉన్నాయన్నమాట. ప్రజెంట్ జనరేషన్లో పిక్ రేడియేషన్ వల్ల కావచ్చు, దేనివల్ల కావచ్చు, పిచ్చుక అనే పక్షి కనిపించడం కూడా తక్కువైపోయింది. కానీ వీటిని చూస్తుంటే మళ్ళీ పిచ్చుకలు వచ్చి ధాన్యాన్ని తింటూ ఇంట్లో గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయా అని అనిపించేలాగా ఇక్కడ తయారు చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఈ పిచ్చుగూళ్ళలోనే చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. మా కోనసీమలో ఎక్కువగా డొక్క తోటలు ఎక్కువగా ఉంటాయండి. చూసారు కదా, ఇదే డొక్క తోట అంటే. ఇది ఇంట్లోనే పక్షిగూళ్ళలో చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే ఇటువంటి పర్సులు కూడా ఉన్నాయండి. చాలామంది స్కూల్ పిల్లలకి పర్సులు ఉపయోగిస్తున్నారు కదా, పెన్సిళ్ళు, రబ్బర్లు, ఎరేజర్లు పెట్టుకోవడానికి ఇటువంటి బాక్సులు ఉపయోగిస్తే భలే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. అలాగే స్కూల్ బ్యాగులు కానీ లంచ్ బ్యాగులు కానీ చాలా ఉన్నాయండి. చూసారు కదా, చాలామందికి ఇష్టం కూడా ఇటువంటి బ్యాగ్స్ అంటేనే. ఇప్పుడు అందరూ ఇటువంటి వాటినే ఈ బ్యాగ్స్ ఉపయోగిస్తున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చి కాస్ట్ వచ్చి ఎయిటీ రూపీస్ అలా ఉంటుందంటండి. ఇంకా తక్కువ రేటుకి ఇచ్చేస్తారన్నమాట వీళ్ళు. కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ గిఫ్ట్ ఐటమ్గా ఇవ్వాలనుకుంటే కనుక ఇటువంటి బ్యాగ్స్ ఇచ్చుకుంటే బెటర్ ఏమో. మీరు ఒకసారి ఆలోచించండి, మన కోనసీమలో పాశర్లపూడిలో ఇలాంటి షాప్ ఉందా అని అనిపించేలా ఉందన్నమాట. ఇది షాప్ కాదు, చాలామంది మహిళలు కలిసి తయారు చేసిన వస్తువులే.
కొబ్బరి నుంచి వచ్చే ఏ వస్తువు వృధా కాదండి, వినియోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉపయోగపడుతుంది.
అది నిరూపించారు మీరు.
అది ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేసాం అన్నమాట.
ఫస్ట్ టైం సార్ మన కోనసీమలో మీరే అనుకుంటాను నేను చూసి, ఎవరు ఇటువంటి ఎక్కడ చూడలేదు మరి. అంటే తయారు చేస్తారు కానీ.
అంటే మీ వరకు అయితే నేనే కావచ్చండి, భవిష్యత్తులో ఎవరైనా మొదలుపెట్టి ఓకేనా సరైన పరిస్థితులు లేక ఆగిపో ఉండొచ్చు. అయితే నేను దీన్ని వృత్తి కింద ఎంచుకోలేదండి, ఒక ఫ్యాషన్ కింద ఎంచుకున్నాను. నాకు ఇది వృత్తి కాదు, నేను చేసే ఈ యాక్టివిటీ అస్సలు నాకు వృత్తి కాదండి.
ఓకే
దీని మీద బతకాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే ఓకే
నేను ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటూ నాకు ఇది ఒక ఫ్యాషన్గా తీసుకుంటున్నాను కాబట్టి నేను ఈ రోజు దాకా స్టిల్ నిలబడగలిగాను ఈ రోజు దాకా. అదే భవిష్యత్తులో కూడా దీన్ని ఇంకా ఎదర తీసుకొచ్చే ఆలోచన ఉంది. మన ప్రాంతంలో మన వస్తువుని మనం తయారు చేసుకుంటే మన వాళ్ళకి ఉత్పత్తి, ఆ ఉత్పత్తి చేసామనుకోండి ఉపాధి ఉంటుంది, ఉపాధి ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది. నేను అంటే ఈరోజు మనం యువకులం కాబట్టి అండి, మన యువకులకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ ప్రాంతంలో ఉండే ఏదైనా ఒక రా మెటీరియల్ని బేస్ చేసుకుని ఇన్నోవేటివ్గా కొత్తగా ఒక ఫ్యాషన్గా మీరు స్టార్ట్ చేయండి, అది ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మీరు ఏదో ఒకటి చేసుకుంటూ ఆల్రెడీ మీరు ఎవరైనా జాబులు చేస్తే ఇంకోటి ఒక ఏదైనా స్టార్ట్ చేయండి, లేదు ఖాళీగా ఉన్నాము అనుకుంటే ఖచ్చితంగా ఒకటి స్టార్ట్ చేయండి. ఎవ్వరు కూడా ఖాళీగా ఉండవద్దు. నేటి యువతకు నేను చెప్పేది ఏంటంటే, ఏదో ఒక పని చేయండి, ఆ పనిలో మీరు విజయం రావచ్చు, అపజయం రావచ్చు, కానీ మీకు అందులో వచ్చిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది చూసారండి, ఆ ఎక్స్పీరియన్స్ ఎక్సలెంట్ అండి. దాని నుంచి ఇంకొక కొత్త స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే నేటి యువత ఎవరు ఖాళీగా ఉండొద్దండి, ఏదో ఒక పని చేయండి, లేదు అంటే ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయండి, స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయండి. మరీ పెద్ద పెద్ద లోన్స్ అట్లా వెళ్ళిపోయి మనం సఫర్ అవ్వద్దు. చిన్నగా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అందులో మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ మిమ్మల్ని డెవలప్మెంట్ ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతుంది అనమాట. నేటి యువతకైతే మాత్రం నేను అది చెప్తాను, మనం అలా చేయగలిగితే మనం మన అభివృద్ధి ఉంటుంది, మన కుటుంబ అభివృద్ధి ఉంటుంది, మన దేశ అభివృద్ధి ఉంటుంది.
చూసారు కదండి, కొబ్బరి పీచుతో ఇన్ని వస్తువులు తయారు చేస్తారా, ఇన్ని మోడల్స్ ఉంటాయా అనే విధంగా పర్యావరణానికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా కటికిరెడ్డి గంగాధర్ గారు కొబ్బరి పీచుతో తయారు చేసే వస్తువుల గురించి మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఈయన్ని ఆదర్శంగా తీసుకుని నేటి యువత కొత్త కొత్త ఆలోచనతో మన దగ్గర ఉండే వనరులు ఉపయోగించుకుని కొంతమందికి జీవనోపాధి కల్పిస్తూ ప్రతి ఒక్కరూ ఎలా చేస్తే మనతో పాటు మన గ్రామం అలాగే మన దేశం కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని మనం అందరం ఆశిద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఎలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.